ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రూటు మార్చారు. గతంలో ఎన్నికల ముందు కొంతమంది నాయకులు ఓటర్లని ప్రసన్నం చేసుకోవడానికి అనేక ఎత్తుగడలు వేసేటువంటి వాళ్ళు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచే జనాల్లో కలిసిపోయేందుకు, జనాలతో మమేకమయ్యేందుకు, జనాలకి పూర్తిగా అందుబాటులో ఉన్నారు అని పుంజుకునేందుకు తగ్గట్టుగా వ్యవహరిస్తున్నారు. ఆయన సహజ శైలికి భిన్నంగా సాగుతున్నారు. గతంలో ముఖ్యమంత్రులంటే రాష్ట్ర కేంద్రంలో కూర్చుని అధికారులతో సమీక్షలు జరుపుతూ, చంద్రబాబు అయితే అధికారుల సమీక్షతోనే అర్ధరాత్రి వరకు గడుపుతూ సమయాన్నంతా హరించేస్తుంటారు అనేటువంటి పేరుండేది. కానీ చంద్రబాబు నాయుడు అందుకు విరుద్ధంగా సాగుతున్నారు. ఎక్కువగా జనాలతో కలిసిపోయేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఇటీవల కాలంలో ముఖ్యమంత్రిగా ఆయన నిర్వహించినటువంటి అన్ని కార్యక్రమాల నిర్వహణలో కూడా ఇది ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. భారీ హంగామాలు, పెద్ద పెద్ద వేదికలు, సభల కోసం అంటూ భారీగా జన సమీకరణలు, ఇలాంటి వాటికి చంద్రబాబు నాయుడు దూరంగా ఉంటున్నారు. అత్యంత సాధారణంగా, సామాన్యంగా కార్యకలాపాలు నిర్వహించే ప్రయత్నం చేస్తున్నారు. అదే సమయంలో సామాన్యులతో గడిపేందుకు కూడా ప్రాధాన్యత ఇస్తున్నారు. సామాన్యుల ఇళ్లకు వెళ్ళి వాళ్ళ పిల్లలతో మాట్లాడడం, ఆ వృద్ధులతో సంప్రదించడం, అదేవిధంగా వాళ్ళ ఇంట్లో టీ కాసి కాఫీ ఇచ్చి, ఇట్లా అనేక రకాలుగా చంద్రబాబు నాయుడు ఒక భిన్నమైనటువంటి శైలిలో సాగుతున్నారు. ఇది ఇంతకుముందు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో పోలిస్తే పూర్తి విరుద్ధమైనటువంటి వ్యవహారం. జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలోని తన క్యాంప్ ఆఫీస్కి పరిమితమైపోయి ప్రజలతో కలిసేందుకు ఏ మాత్రం ప్రాధాన్యత ఇవ్వలేదు. ఐదేళ్ల పాటు కనీసం తన పార్టీ కార్యకర్తలతో కూడా ఆయన భేటీ అయ్యేందుకు సమయం ఇవ్వలేదు. చివరికి తన సొంత పార్టీ కార్యాలయంలో కూడా అడుగు పెట్టేదానికి ప్రాధాన్యత ఇవ్వలేదు. అట్లా జగన్మోహన్ రెడ్డి జనానికి పూర్తి దూరంగా వ్యవహరించారు. అందుకు కరోనా కారణం కావచ్చు, ఇతర అనేక అంశాల కారణం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగానే జనాలకు దూరం కావచ్చు. ఏమైనప్పటికీ కూడా జగన్కి జనానికి మధ్య చాలా పెద్ద గ్యాప్ అయితే వచ్చింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అందుకు భిన్నంగా ప్రతి నెల ఒకటో తారీఖునే పెన్షన్ల పంపిణీ పేరుతో ఏదో ఒక గ్రామానికి వెళ్ళడం, ఆ గ్రామంలో జనం అందరితో ఒక చిన్నపాటి సభ నిర్వహించడం, ఆ సభలో కూడా జనంతో పాటుగా ఆయన ఒక చిన్న అరుగు మీద కూర్చున్నట్టుగా చిన్న వేదికని ఏర్పాటు చేసుకుని అక్కడే జనాలతో ముచ్చటించడం, ఆ సమయంలోనే కొందరు ఇళ్లకు వెళ్ళి పెన్షన్ల పంపిణీ పేరుతో వాళ్లతో మాట్లాడి రావడం, ఇవంతా ఒక భిన్నమైనటువంటి కార్యాచరణకి చంద్రబాబు శ్రీకారం చుట్టినట్టుగా కనిపిస్తుంది. ఇక బీసీ వృత్తిదారులతో నిర్వహించినటువంటి సమావేశంలో ఆయన మరికొంత చొరవగా సాగిపోయారు. అదే సమయంలో జ్యోతిబా పూలే జయంతి పేరుతో సాగినటువంటి కార్యక్రమం సందర్భంగా వివిధ బీసీ కులాల వృత్తిదారులకు సంబంధించినటువంటి ఇళ్లకు వెళ్ళడం, ఆయా వృత్తిదారులతో ముచ్చట్లు పెట్టడం, వాళ్ళకు అవసరమైనటువంటి వృత్తి పరికరాలు అందజేయడం, ఇవన్నీ చేస్తూనే ఆయన ముఖ్యమంత్రి కన్నా చాలా సామాన్యులతో కలిసిపోతున్నారు, చాలా సాధారణంగా ఉంటున్నారు అనేటువంటి అభిప్రాయాన్ని కలిగించే ప్రయత్నం చేస్తున్నారు. ఆర్థికంగా రాష్ట్ర పరిస్థితి ఎట్లా ఉంది, నిధులు ఎంతవరకు ఇచ్చారు, ఎన్ని హామీలు నెరవేర్చారు, ఎంతవరకు ఆయన జనానికి అనుకూలంగా వ్యవహరించారు, ఇవన్నీ పక్కన పెడితే పాలనా వ్యవహారాల కన్నా ఆయన ప్రజలతో మమేకమయ్యేదానికి ప్రాధాన్యత ఇస్తున్నటువంటి తీరు అందరి అభినందనలు అందుకుంటుంది. జనంతో ఆయన కలిసిపోతున్నటువంటి వైనం చాలామందిని ఆకర్షిస్తోంది. ప్రజలకు ఎక్కువ సమయం ఇచ్చేదానికి, ప్రజలతో మాట్లాడేదానికి, చిన్నపిల్లలతో సైతం ముఖ్యమంత్రి ముచ్చట్లు పెట్టేదానికి చేస్తున్నటువంటి ప్రయత్నం చాలామంది అభినందనలు అందుకుంటోంది. మరి ఇదే తీరుని చంద్రబాబు నాయుడు కొనసాగిస్తారా? ఇదే వ్యవహార శైలితో నెల నెల కనీసం నాలుగైదు రోజుల పాటైనా ప్రజలతో ఉండేందుకు తగ్గట్టుగా ప్రాధాన్యత ఇస్తారా? చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. అయితే చంద్రబాబు నాయుడు ఎంతగా జనాలకి ప్రాధాన్యత ఇస్తుంటే ఆయన మంత్రివర్గ సహచరులు అందుకు విరుద్ధంగా సాగుతున్నట్టు కనిపిస్తుంది. వారం రోజుల క్రితం మనం విన్నాం, స్వయంగా ఉప ముఖ్యమంత్రి కాన్వాయ్ కోసం అంటూ ట్రాఫిక్ నిలిపివేయడంతో జేఈ విద్యార్థులు పరీక్షలు కూడా దూరం అయిపోయారు అనేటువంటి విమర్శలు వచ్చాయి. ఇక ఇతర మంత్రులు కూడా ఇదే రీతిలో భారీ ఆడంబరాలకి, భారీగా ఆర్భాటాలకి, పూర్తిగా జనానికి దూరంగా వ్యవహరించేదానికి ప్రాధాన్యత ఇస్తుంటే ముఖ్యమంత్రి మాత్రం తన సహచరులకి మార్గదర్శకం చేసేలా, తన సహచరులందరికీ ఒక ఆదర్శంగా నిలిచేలా వ్యవహరిస్తున్నట్టు కనిపిస్తుంది. మరి చంద్రబాబు నాయుడు నుంచి అలాంటి మంత్రులందరూ పాఠాలు నేర్చుకుంటారా? ఆయన పార్టీ నాయకులు చంద్రబాబును చూసి ఆ రీతిలో అనుసరించేందుకు, జనానికి చేరువయ్యేందుకు, సామాన్యుల్లో ఒక్కడిగా సాగిపోయేందుకు ప్రాధాన్యత ఇస్తారా? చూడాల్సి ఉంది. ఎందుకంటే చాలా అవసరం. వర్తమానంలో నాయకులకి ప్రజలకి దూరం పెరిగిపోతున్నటువంటి తరుణంలో చంద్రబాబు చేస్తున్నటువంటి ప్రయత్నం ఖచ్చితంగా ఆహ్వానించాలి. ఇది మరింతగా విస్తృతం కావాలని మనం కూడా ఆశించాలి.